ఏం బీకనిక పోయినరా అని అడుగుతాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రిగా పదేండ్లు పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రాష్ట్ర మంత్రిగా పనిచేసి శాసనసభ్యుడిగా పనిచేసి పార్లమెంటుగా పనిచేసి గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని ఆయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బీకనిక పోయినావు అని అడిగితే రా ఇప్పటికే ప్రజల్ని పాయింట్ ఉడవిక్కుర్రు ఉన్న అంగీ చొక్కా కూడా ఊడబెక్కాం తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల మీ పాయింట్ ఆ పాయింట్ వీక్తే చెప్పుకునే దిక్కు లేక బొక్క బోర్లు పడితే బొక్కలు మీకు అయినా మీ బుద్ధి మారలేదు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఏ లీకెనిక పోయినా అని అడుగుతారు అధ్యక్ష ఇది పద్ధతి